అందరికీ అందరికీ వందనాలు. మనం గత వీడియోలో భారతదేశంలో తాత్విక చింతనలు ఎలా మొదలయ్యాయి, మనకు అతీతంగా ఉన్నటువంటి ఏదో పరమాత్మ శక్తి అనేది ఉంది అని దాని మీద చేసినటువంటి తపస్సుల వల్ల జ్ఞానులు వేదాల్లోనూ ఇతిహాసాల్లో వెలిబుచ్చినటువంటి వ్యాఖ్యానాలను బట్టి ఎవరైతే వివిధ రకాల సిద్ధాంతాలను రూపకల్పన చేశారో వాళ్ళు ఈ దేశానికి అంతటికీ ఆ జ్ఞానాన్ని అందించాలని ప్రయత్నాలు చేశారు. అద్వైతము శంకరాచార్యులు గారు ప్రచారం చేశారు, దేశవ్యాప్తంగా తిరిగారు. ఆయన స్వయంగా తిరిగి ఆయా సభల్లో అక్కడక్కడ పాల్గొని తన అభిప్రాయాన్ని చెప్పారు. కనపడే జగత్తంతా నిజానికి లేనిదని, ఈ నామరూపాత్మకమైనటువంటి జీవులతో సహా అన్నీ కూడా ఉన్నట్టుగా కనిపిస్తున్నప్పటికీ అవన్నీ నశించేవేనని, బ్రహ్మం మాత్రమే సత్యమైనదని, అది సర్వవ్యాప్తమై ఉన్నదని, ఆ సత్యవస్తువుని ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళు బ్రహ్మజ్ఞానులు అవుతారని ప్రతిపాదించారు ఆయన. అందులో అంతా విచారణ వచ్చింది, ఆత్మతత్వం ఎలా ఉంటుంది, ఆత్మ పరమాత్మ, వ్యష్టిగా ఆత్మ, సమిష్టిగా పరమాత్మ, ఈ విశ్వమంతా వ్యాపించి పరమాత్మ ఈ పంచభూతాత్మకమైనటువంటి అంతటినీ కూడా నడిపించేదానికి ప్రకాశం కలగజేస్తుంటే, ఆత్మగా ఉన్నటువంటి శరీరంలో ప్రతి ఒక్కరికి మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం అనేటివి అంతరంగ చతుష్టయం పనిచేసే ప్రయత్నిస్తోంది, చే ప్రేరేపణ కల్పిస్తోంది. దాని యొక్క ఆత్మ ప్రేరేపణ వల్లే అవన్నీ పనిచేస్తున్నాయి. శరీరమేమో జడంగా ఉంటుంది, దానికి సొంతంగా ఆలోచించే శక్తి ఉండదు. దాంట్లో ఉన్నటువంటి ఆత్మ ప్రతిభావ ప్రభావం చేతనే ఇది పనిచేస్తుంది. ఇవన్నీ విచారణ అంతా దాంట్లో ఉంది. అట్లాగే ద్వైతంలో ఏమో లేదు, జీవుడు వేరు, జగత్తు బ్రహ్మం వేరు, దేవుడు వేరని చెప్పబడింది. విశిష్టాద్వైతంలోనేమో జీవుడు వేరే, జగత్తు వేరే, బ్రహ్మము వేరే. భక్తి ద్వారా సాధన ద్వారా జీవుడు దేవుని గురించి తెలుసుకొని ముక్తి పొందుతాడు. ఈ జగత్తు అవాస్తవం కాదు, జగత్తు వాస్తవమేను. ఇది మాయ చేత ఉన్నట్టుగా తోపింపజేసి మళ్ళీ నశింపజేస్తుంది, లేనిది అని చెప్పినటువంటి దాన్ని ఆది శంకరాచార్యులు చెప్పిన దాన్ని ఆయన తిరస్కరించి విశిష్టాద్వైతం ప్రకారం జీవుడు దేవుడు వేరే ఉన్నారు, కానీ జీవుడు ప్రయత్నం చేత, భక్తి చేత లేదా నవవిధ భక్తి మార్గంలో ధ్యానం చేత తాను ఆ స్థితిని పొందగలడు అనేది అక్కడ చెప్పారు. ఇట్లా వచ్చిన వాటిల్లో అనేకమైనటువంటివి వచ్చినప్పటికీ వేరువేరు సిద్ధాంతాల్లో వేరువేరు వాళ్ళు చెప్పినటువంటి గొప్ప గొప్ప భారతీయ తాత్విక బోధల్లో అనేక సిద్ధాంతాలు చెప్పిన వాటిల్లో ఎక్కువగా ప్రభావితం చేసినది మటుకు అద్వైత బోధ శంకరాచార్యులు ప్రతిపాదించారు. ఇదంతా కేవలం మాయా జగత్తేనని, నువ్వు పుట్టినప్పటి నుంచి నీకు ఇవన్నీ దృశ్యంగా ఏర్పడి ఈ దృశ్యమంతా నువ్వు ప మరణించిన తర్వాత అంతమవుతుందని, కలలో వచ్చినవన్నీ కల మేల్కొంటే ఎలా పోయినాయో అలా వస్తాయని చెప్పారు. అట్లా వచ్చిన వాటిల్లో గ్రంథాలన్నీ అనేకం వచ్చాయి. కానీ మనకు బాగా విశదపరిచిన వాటిలో కొన్ని ఉన్నాయి. మన శ్రీకృష్ణుల వారు భగవద్గీతలో ఈ సృష్టి క్రమంతో పాటు సాంఖ్యతారక మనస్కాలతో పాటు సర్వవ్యాప్తమైనటువంటి తానే సర్వవ్యాప్తమై ఉన్నారని, అన్యం లేదని దాంట్లో చెప్పిన ప్రకారం జీవిస్తే జీవుడు తనను చేరుకుంటాడని, నన్ను ఆశ్రయించండి, నేను తప్ప అన్యం లేదు, సర్వవ్యాప్తమైనది నేనే అని చెప్పారు దాంట్లో. అదిగాక అనేకమైనటువంటి ఆ పద్దెనిమిది అధ్యాయాల్లో ప్రపంచంలో మతంతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ కూడా దాన్ని ఆచరించితే ఎవరైతే గొప్ప వ్యక్తిగా తన యొక్క క్యారెక్టర్తో సహా అంతా తీర్చిదిద్దబడినటువంటి వ్యక్తిత్వ వికాసం కలిగినటువంటి వ్యక్తిగా ఉంటాడో అట్లా ఉంది అది. ఏ జాతి అయినా సరే దాన్ని ఫాలో కావచ్చు, మతంతో సంబంధం లేకుండా అన్ని రకాలైనటువంటి సూత్రాలు అందులో పెట్టారు. అట్లాగే రామునికి బోధించినటువంటి యోగ వాసిష్టం వశిష్ఠ మహర్షి బోధించాడు. రాముడు పదహారేళ్ల పిల్లవాడుగానే ఉంటూ ఏమిటి ఇదంతా ఈ జగత్తు, ఈ జగత్తు అనే దృశ్యము నా కంటికి నిరంతరము జగత్తు అనే దృశ్యం కనపడుతోంది. ఈ దృశ్యం వల్ల పర దీనికి అతీతంగా ఉండే పరమాత్మను తెలుసుకోలేకుండా, ఆత్మస్వరూపాన్ని తెలుసుకోకుండా కేవలం ఈ జగత్ కనపడే దృశ్యమే నిజమనుకొని మానవులంతా దానికోసమే పనిచేస్తూ మళ్ళీ బాల్య యౌవన కౌమార దశల్లో తాము తమకున్నటువంటి కుటుంబము, వివాహము, ఆ తర్వాత కుటుంబ సంసారము, ఆ తర్వాత దానికోసమే జీవించడం, ఆ తర్వాత మంచంలో పడడం, ఆ తర్వాత శరీరం గతించి మళ్ళీ ఆ చేసిన కర్మలకు అనుగుణంగా మళ్ళీ పోయి జన్మించడం, ఇదంతా ఏమిటి అనే సందేహాలు. ఈ దృశ్యం తొలగిపోతే తొలగిపోతేనే కదా పరమాత్మలో జీవుడు పోయి ఐక్యమయ్యేది మరి ఈ దృశ్యం తొలగాలంటే ఏం చేయాలి? ఇలాంటి ప్రశ్నలు వేశాడు తక్కువ వయసులోనే, పదహారేళ్ళ వయసులో. వశిష్ఠ మహర్షి ఆయన సందేహాలు తీర్చడానికి ఆత్మజ్ఞానం అంతా బోధించాడు. ఆత్మని సర్వవ్యాప్తమైనటువంటి వస్తువు బ్రహ్మమునకు వేరే కాదు, అదే బ్రహ్మము. ఈ కనపడే జగత్తుతో సహా, దృశ్యంతో సహా, నేను నువ్వు అనబడుతున్న దానితో సహా సర్వప్రాణులు సర్వవ్యాప్తమైనటువంటి బ్రహ్మంలో భాగంగానే ఉన్నారు. అయినప్పటికీ ఇవన్నీ వాటి యొక్క ఆత్మలుగా చెప్పబడుతున్నటువంటి చైతన్యం ఏదైతే ఉందో అది బ్రహ్మంగా ఉన్నది. జడ శరీరాలన్నీ కూడా ఇక్కడే నశించి ఇక్కడే పోతున్నాయి. ఆ జడ శరీరాల్లో ఏ ఆత్మ అయితే ఉందో అది కర్మానుసారంగా మళ్ళీ జన్మను కలిగింపు చేసుకుంటుంది. కాబట్టి కనపడేటువంటి దృశ్య ప్రపంచంగా కనపడుతున్నటువంటిది ఏదైతే కనపడుతుందో ఆ కనపడుతున్నది సృష్టి జరిగినప్పుడు వచ్చింది, సృష్టి లయమైనప్పుడు లేకుండా పోతుంది అని అనేకమైనటువంటి ఆ రాముడు వెలిబుచ్చిన సందేహాలను తీరుస్తూ ఆయన బోధించాడు. దాంతో ఏమైందంటే రామచంద్రుడు పిల్లవాడుగా ఉన్నప్పుడే నేను నామరూపాత్మకమైన శరీరాన్ని ధరించిన శరీరాన్ని కాదు, నేను ఆత్మశక్తి అనబడేటువంటి నాలో ఏదైతే చైతన్యం ఉందో ఆ చైతన్యమే నేను. ఆ చైతన్యం ఈ ఉపాధి ధరించినటువంటి శరీరాన్ని ధరించింది. కాబట్టి ఆ విశ్వవ్యాప్త చైతన్యంగా ఉన్న పరమాత్మ చైతన్యంలో భాగంగానే నేనున్నాను. కాబట్టి వేరుగా లేను, నాకంటే వేరుగా ఏ జీవి లేడు. ఈ జగత్తులో ఈ జగత్తులో ఉన్నటువంటి సర్వజీవులు కూడా నాకంటే వేరుగా లేరు అనే భావనతో శ్రీరామచంద్రుడు అద్వైత భావాన్ని ఏదైతే ఆత్మభావం ఉందో దాంట్లో నిరంతరం రమించాడు. రాముడు అంటే నిరంతరము రమించేవాడు అని. ఏమిట్లో అంటే ఆత్మ అనబడేటువంటి పరమాత్మ చైతన్యంలో నిరంతరము ఉండేవాడు. కాబట్టి బాహ్య ప్రపంచంలో ఉండేటువంటి శోకమోహాలు, సుఖదుఖాలు, తీవ్రమైనటువంటి ఆవేశాలు, అరిషడ్ వర్గ ఇలాంటి వాటి అన్నిటికీ తక్కువ వయసులోనే ఆయన దూరంగా ఉన్నాడు. అందువల్లనే వచ్చి ఒక భటుడు వచ్చి, తండ్రి గారు నిర్ణయించారు, మీకు రేపే పట్టాభిషేకం, మీరు కాబోయే చక్రవర్తి మీరేనట ఈ దేశానికి అని చెప్తే, ఏమాత్రము తాను ఆ రాజ్యాన్ని కూడా తృణప్రాయంగా గడ్డిపోచలాగా చూసే తత్వం కలిగినటువంటి మనస్తత్వం అప్పటికే ఉంది. కాబట్టి వశిష్ఠుని బోధన వల్ల యోగ వాసిష్టంలోని సర్వము తాను గుర్తెరిగినందువల్ల ఆ స్థితిలో ఆయన ఏమి స్తబ్దుగా ఊరికే ఉన్నాడంతే.
అంత గొప్ప విషయం వేరే మామూలుగా చిన్న చిన్న విషయాలకే ఎంత ఎగిరిగంతేస్తుంటారో మామూలు మానవులు కదా. అటువంటిది ఆయన ఏమీ దాని గురించి పట్టించుకోలే. ప్రొద్దున్నే వచ్చి మళ్ళీ కైకమ్మ గారు ఈ విధంగా కోరినందువల్ల మీ తండ్రి గారి ఆదేశం ఏమిటంటే ఈ రాజ్యానికి సంబంధించిన సర్వ వస్తువులను విడనాడి బట్టలతో సహా నార నారబట్టలు ధరించి అడవుల్లో సన్యాసమైనటువంటి జీవితాన్ని జీవించాలి మీరు పద్నాలుగేళ్ళు అని చెప్తే ఏమాత్రము ఒక నిమిషము కూడా దుఃఖపడ్డం కానీ ఏమి కానీ చేయలేదు. తల్లిదండ్రులకు మొక్కుకొని భార్యతో సహా అడవికి వెళ్ళాడు. ఏమాత్రం బాధలేదు. అక్కడెక్కడో జీవించాలి, నా తన రాజ్యం పోయిందే, నా రాజ్యం నేను కదా పెద్దోన్ని, నేను రాజును కాకుండానే నా తమ్మునికి ఇచ్చేసాడని కానీ కొత్తగా వివాహం చెందిన తాను తన భార్య సన్యాసుల్లాగా అడవిలో జీవించాలి ఎట్లబ్బా అని కానీ ఏమనుకోలే. ఎందుకంటే ఎప్పుడో ముసలి వయసులో తెలుసుకోవాలి, తెలుసుకొని పరమాత్మను గురించి చింతించాలి అనే భావాలను చిన్నప్పుడే తాను గుర్తించగలిగాడు. చిన్నప్పుడే తాను ఆ స్థితిని పొందాడు కాబట్టి. కాబట్టి ఏమైందంటే మానవుడిగా జన్మించాడు. ఆయన పూర్వరంగంలో విష్ణువు ఆయన ఈ అవతారం ఎత్తినందువల్ల రావణాసురుని చంపేకి అదంతా కథలో భాగంగా విడిచిపెట్టండి. మామూలుగా ఆయన జన్మ మానవ జన్మ ఎత్తాడు. మానవునికి ఉండే అన్ని లక్షణాలు ఉండాలి. మానవునికి ఉండే లక్షణాలు కాకుండా తాను ఆశ్రయ తాను రాజకుమారుడుగా చక్రవర్తి కుమారుడుగా ఉంటూ కూడా అన్నిటి పట్ల వైరాగ్య భావన కలిగింది. ఆ వైరాగ్య భావన ఎప్పుడు పదహారేళ్ల వయసుకు వైరాగ్య భావన కలిగి ప్రతి విషయము తెలుసుకొని తాను ఆ విధంగా ప్రవర్తించాడు. మరి అందువలనే మామూలుగా ఒక చక్రవర్తి కుటుంబంలో పుట్టినటువంటి మానవుడు, ఆయన అంశ ఆత్మగా ఉన్నది పరమాత్మగా ఉన్నది అనే అంశం పక్కన పెట్టండి. ఆయన మానవుడిగా పుట్టినప్పటికీ దైవత్వాన్ని సాధించి అనేక చోట్ల ఆయనే దేవుడు అని చెప్పి గుళ్ళు మొక్కుంటున్నారు. కారణం ఏమిటంటే ఆ ఉత్తమమైనటువంటి నడవడి, ఆ ఉత్తమమైనటువంటి లక్షణాలు ఆయనకి ఎందుకు వచ్చినాయి అంటే వారి గురువు బోధించినటువంటి యోగ వాసిష్టాన్ని తాను అర్థం చేసుకోవడమే కాక తాను జీ నిజ జీవితంలో పాటించాడు, ఆచరించాడు, ఆ విధంగా ప్రవర్తించాడు ఉత్తమోత్తమంగా. కాబట్టి అట్లా అయినాడు. కాబ ఆ ఉత్తమ పురుషుడు అనిపించుకునేటువంటి దైవ దైవ పురుషుడు దేవుడుగా భావించబడి కొలవబడేటువంటి స్థితిలో ఆయన ఉన్నాడు.
మరి అట్టి బోధ ఏమిటి? ఆయనకు వశిష్ఠుడు ఏ విధంగా బోధించాడు? ఆ విధంగా అంతటి ఆ వైరాగ్య భావనను ఆయనలో దాన్ని పోగొట్టి దాంట్లో ఆయనలోనే పరమాత్మ రమించే విధంగా పరమాత్మతత్వాన్ని, ఆత్మతత్వాన్ని, జగత్ అనే దృశ్యాన్ని రహితం చేసి తాను ఆ విధంగా ప్రవర్తించడానికి కారకమైనటువంటి ఆ యోగ వాసిష్టం అనే గ్రంథాన్ని కృష్ణాపురంలో మనం చదువుతూ ఉన్నాం గత నెలన్నర నుంచి. దానికి ఏ ఒక్కరు కూడా ఈ తెలుసుకోవాల్సినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ తెలుసుకోవాల్సినటువంటి వాళ్ళు యువకులుగా ఉన్నవాళ్ళు, వాళ్ళు తెలుసుకుంటే వాళ్ళు మంచి ఉత్తమమైనటువంటి భావజాలాన్ని, ఉత్తమమైనటువంటి ప్రవర్తనని కలిగి ఉంటారు అని భావిస్తున్నాం. అనేక మంది అనేక చెడుదారుల్లో అనేక మంది వాళ్ళ యొక్క లౌకిక దృష్టితో చూస్తూ ప్రపంచ భావనలో ఇమిడిపోయి ఎప్పుడు ఇంకా మీ వయసు అయిపోయిన తర్వాత మీరు ఎప్పుడు తెలుసుకోగలుగుతారు, కాబట్టి తెలుసుకుంటారు అని చెప్తూ అక్కడ చేస్తున్నాం. కొంతమంది ఎవరో లేడీస్, కొంతమంది ముసలోళ్ళు వచ్చి వింటున్నారు. మిగిలినటువంటి యువకులుగా ఉన్నటువంటి వాళ్ళు ఎంత టైం మీరు పగలు రాత్రులు అనేక అంశాల పట్ల జీవితమే సత్యమని, కనపడుతున్న జగత్తు నిత్యమని భావించి దానివైపు మనం ఎప్పుడో ఒకసారి ఆకస్మికంగా అయినా సరే, లేదా ఊరికే ఉన్న వృద్ధాప్యంతో అయినా సరే, ఈ జీవితం అనేది ఉండదు, బుడగ వంటిది, ఎప్పుడు పోతుందో తెలియదు. కాబట్టి మనం ఇటువంటి విషయాల్లో తెరించి మనం కూడా దాంట్లో తాదాత్మ్యత చెంది ఉత్తమ ప్రవర్తనతో జీవించాలి. దానికి తగినటువంటి ఆధ్యాత్మిక తాత్విక చింతన కలిగి ఉండాలి అనే ఆలోచన ఏ ఒక్కరికి లేదు. అంత పెద్ద గ్రామం అయినప్పటికీ గతంలో రెండు మూడు వందల సంవత్సరాల నుంచి ఒక్కొక్క తరంలో కొందరు, ఒక్కొక్క తరంలో కొందరు ఆ ఊర్లో కృష్ణాపురం అనే గ్రామంలో వేదాంత విద్యలో కొంతమంది పూర్వం చెప్పినటువంటి అనేకమైనటువంటి సిద్ధాంతాల వైపు ఆకర్షించబడిన వాళ్ళు ఉన్నారు. అద్వైతం వైపుకు, ద్వైతం వైపుకు, అన్ని వైపులకు పోయినప్పటికీ కూడా కొంతమంది అచల గురువులు దగ్గర ఆశ్రయించి అట్లాంటి గురువు గురువులై అనేక మందిని తరింపజేశారు. అట్లా ఆధ్యాత్మిక బోధకు పూర్వం ఉన్నటువంటి వేదాలకు సంబంధించి కానీ, పురాణ విద్యలకు సంబంధించి కానీ కృష్ణాపురంలో జ్ఞాన సంపన్నులు ఉన్నారు అని ఒకప్పుడు పేర్కొనబడిన గ్రామంలో ఈరోజు యువకులుగా ఉన్న వాళ్ళు, ఇప్పుడు జీవితం నడి వయసులో ఉన్నటువంటి సాగిస్తున్నటువంటి వాళ్ళు తదుపరి తదుపరి ఊరికి వారసత్వంగా, ఆధ్యాత్మిక వారసత్వంగా ఉండాల్సిన వాళ్ళు ఎవరికి పెద్దగా ఆసక్తి లేదు. కాబట్టి ఎవరైనా తెలుసుకోగలిగేది ఎప్పుడు తెలుసుకుంటారంటే మీకు బాగా బుద్ధి వికసించినప్పుడు, బాగా జ్ఞానం ఉన్నప్పుడు, వయసు పూర్తి ముదిరిపోయి మంచంలో పడకముందే తెలుసుకోవాల్సినటువంటి అనేకమైనటువంటి తాత్విక బోధనలు ఉన్నాయి. వాటిని తెలుసుకోవాల్సింది లక్ష్యంగా పెట్టుకోవాలి మీరు. కాబట్టి ఇందులో పేర్కొన్నది ఏంటంటే ప్రతి ఒక్కరూ వారి వారి ఎంతో విలువైన సమయం ఉండొచ్చు వారికి, కానీ సమయం అనేది రెయిన్బోళ్ళు మనం పుట్టినప్పటి నుంచి జరుగుతున్న వ్యవహారమే ప్రతిరోజు జరుగుతుంది. అది కేవలం ఎనిమిది గంటల నుంచి తొమ్మిది పదహైదు వరకు గంటా పదిహేను నిమిషాలు మాత్రమే జరుగుతున్నటువంటిది. ఆ గంటా పదిహేను నిమిషాలు నీకు అతీతంగా ఉన్నటువంటి పారమార్థిక విషయాల వైపు దృష్టి మళ్లించలేకుండా పోతే ఇతర జీవులన్నీ ఏ విధంగా జీవిస్తున్నాయి, మనం అలాగే జీవించినట్టు. ఆహారం తినడం, పడుకోవడం, పునరుత్పత్తి చేయడం, జీవితం అంతా ఈ కష్ట నష్టాలు, దుఃఖ సుఖ దుఃఖాలు అనేటువంటి ద్వంద్వాల్లో పడి దాంట్లోనే వెళ్ళ వెళ్ళదీయడం సరిపోతుంది. కాబట్టి బుద్ధి చైతన్యంగా ఉన్నప్పుడే మానవుడు తనకు అతీతంగా ఏముంది, ఈ జగత్ అనే భావన ఎలా కలిగింది, ఈ జగత్ కారణ సృష్టికి కారణమైనది ఏది, జీవునికి కారణమైనది ఏది, వేరు వేరు సిద్ధాంత సిద్ధాంతకర్తలుగా ఉన్నటువంటి భారతీయ తత్వవేత్తలు ఏం చెప్పారు అనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. వందనాలు.